Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు విజయవంతంగా సాగుతుంది. అన్ని వర్గాల సంక్షేమం, సామాజిక సాధికారత లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సర్వే దేశమందరినీ దృష్టిని ఆకర్షిస్తుంది. అన్ని వర్గాల సంక్షేమం, సామాజిక సాధికారత లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సర్వే దేశం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. నవంబర్ ఆరున ప్రారంభమైన ఈ సర్వే పన్నెండు రోజుల్లోనే సగానికి పైగా పూర్తయింది. ఆదివారం నాటికి యాభై ఎనిమిది పాయింట్ మూడు శాతం సర్వే పూర్తయింది. సర్వేలో ముందుగా నవంబర్ ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఇండ్ల గణనను ప్రభుత్వం చేపట్టింది. సర్వేలో భాగంగా రాష్ట్రంలో మొత్తం ఒక కోటి పదహారు లక్షల పద్నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇళ్లను గుర్తించింది. నవంబర్ తొమ్మిదిన ఇంటింటి వివరాలు సర్వే ప్రారంభించింది. మొత్తం రాష్ట్రంలో ఇప్పటి వరకు అరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల నలభై ఆరు గృహాల సర్వే పూర్తయింది. నవంబర్ పదిహేడు నాటికి సర్వే పూర్తయిన ఇండ్లు గ్రామీణం అరవై నాలుగు లక్షల నలభై ఒక్క వేల నూట ఎనభై మూడు, పట్టణం యాభై ఒక్క లక్షల డెబ్బై మూడు వేల నూట అరవై ఆరు, మొత్తం ఒక కోటి పదహారు లక్షల పద్నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది ఉన్నాయి.